హలో ఫ్రెండ్స్, ట్వంటీ సెవెంత్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆనంద శరణ్యకి ఫోన్ చేసి మాట్లాడుతూ ఇలా అడుగుతూ ఉంటుంది, అక్కెక్కడమ్మా అని అంటూ ఆనంద అడిగితే శరణ్య అంటుంది, అక్క రేపు పెళ్లి చూపులకి వాళ్ళు చూసుకోవటానికి వస్తున్నారు కదా అత్తయ్య, అందుకనే బ్యూటీ పార్లర్కి వెళ్ళింది అని అంటూ శరణ్య చెప్తుంది. అలా చెప్తే ఏంటత్తయ్య ఎందుకు కాల్ చేశారు అంటే, తనతో నేను మాట్లాడాలమ్మా అందుకే కాల్ చేశాను అని అంటూ చెప్పగానే, అవునా అయితే సరే నేను అక్కకి ఫోన్ చేసి మీకు చేయమని చెప్తానులే అత్తయ్య అని శరణ్య అంటుంది. సరే అని ఆనంద ఫోన్ పెట్టేయగానే ఇంకా శరణ్య అనన్యకి ఫోన్ చేస్తుంది. అక్క ఎక్కడున్నావు అని అంటే, నేనా నేను అని బయట ఉన్నాను చెప్పు అని అంటూ అనన్య అంటుంది. అనన్య పబ్బులో ఉంటుంది, ఫుల్గా తాగుతూ ఉంటుంది, పెద్ద పెద్ద సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. శరణ్య అంటుంది, ఏంటక్క ఆ సౌండ్స్ ఏంటి అంటే, పబ్బులో ఉంటే సౌండ్ రాక ఇంకేం వస్తుంది చెప్పు, నువ్వెందుకు చేసావు అని అనన్య అంటే, శరణ్య అంటుంది, అయ్యో అదేంటక్క నువ్వు బ్యూటీ పార్లర్కి వెళ్తానని చెప్పావు కదా, మరి అక్కడికి ఎందుకు వెళ్ళావు అని ఏంటో శరణ్య అడిగితే, ఇంకా చెప్పు అసలు విషయం ఏంటో, ఎందుకు చేసావో చెప్పు అని అంటే, అది అత్తయ్య నీకు ఫోన్ చేయమని చెప్పింది అందుకే నీకు ఫోన్ చేశాను అంటే, ఇప్పుడు నేను చేయలేనులే కానీ నువ్వే చేసి విషయం ఏంటో కనుక్కో అని అనన్య అంటుంది. ఇక అప్పుడే శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే ఫోన్ పెట్టేసిన తర్వాత అనన్య ఇక ఫుల్గా తాగేసి తూలుతూ కింద పడబోతుంది. ఇంకా వేరే అతనికి తగులుతుంది. ఇక అప్పుడే అతను లేచి అలా చూస్తూ, అయ్యో సారీ అండి అని అంటే, ఏంట్రా సారీ, ఏంట్రా సారీ చెప్తావేంట్రా అని కాలర్ పట్టుకొని కొడుతూ ఉంటుంది. అతనే నాకు తెలిసి రేపు పెళ్లి చూపులకి రాబోయే అబ్బాయి అనుకుంటా. ఇక అలా ఆయన సారీ చెప్తూ ఉన్నా సరే అనన్య గొడవ చేస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.